నిన్న రాత్రి విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో గౌరవ సీఎం గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాళ్లదాడి చాలా హేయమైన చర్య ఈ విషయంలో మహిళలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు ఇది చాలా బాధాకరమైన విషయం నిజంగా కంటి దగ్గర తగిలిందా పై కంటికి తగిలిన కణత దగ్గర తగిలినా ఎంత ప్రమాదం జరిగేది అంటే వీళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలనే పెట్టుకున్నారు దీనికి మాత్రం బాధ్యత చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారే వహించాలి ఎందుకంటే వీళ్ళ వ్యాఖ్యలు కూడా అలాగే ఉన్నాయి మొన్న రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఒకటే చెప్పారు నేను పవనం కలిగి కలవడం వల్ల అగ్నికి వాయువు ఉంది అని చెప్పారు అంటే అగ్నికి వాయువు తోడైతే ఏమవుతుంది అదే జరి అదే చేయాలని ఉద్దేశంతో కూర్చున్నారు ఆ విషయంగానే అందరినీ రెచ్చగొట్టి తెలుగుదేశం శ్రేణుల్ని జనసేన శ్రేణుల్ని రెచ్చగొట్టి ఏదో విధంగా ఆలోచకం సృష్టించాలనుకున్నారు ఎంత బ్రహ్మాండంగా విజయవాడలో మొన్న పెన్నడం చూడని ఏ నాయకుడికి జరగనంత సత్కారం కానీ గౌరవం కానీ ప్రజారంజకంగా ఎంత నవ్వుతో నభవిష్యత్తులాగా నిన్న జరిగిన ఆ బస్సు యాత్రను చూసి కళ్ళు కుట్టి ఏదో చేయాలనుకుని చేసిన ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారికి హాని కలిగించాలని ఇంటెన్షన్గా చేసిన ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా లోకేష్ గారు లోకేష్ ఒకటే చెప్పాడు మీ అందరి మీద ఎన్ని కేసులుంటే ఎన్ని మీరు అరాచకాలు చేస్తే ఎవరి మీద ఎక్కువ కేసులుంటే వాళ్ళందరికీ కూడా నేను చాలా పెద్ద పెద్ద పదవులు ఇస్తానని చెప్పాడు అంటే నిన్న బస్సు యాత్ర చూసి కళ్ళు కుట్టి ఎవరినో రెచ్చగొట్టి చెప్పు ఉంటాడు మన గవర్నమెంట్ వస్తే నీకు చాలా పెద్ద పదవిస్తాను ముఖ్యమంత్రినే టార్గెట్ చేస్తే నీకు ఇంకా ఒక ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రినే చేస్తానని ఏమైనా చెప్పు ఉంటాడు అందుకే ముఖ్యమంత్రినే టార్గెట్ చేయడానికి పెట్టారంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఖచ్చితంగా బాధ్యత వహించాలి వీళ్ళకి వీళ్ళని వీళ్ళ గురించి నిజంగా పోలీసులు ఇంటెలిజెన్స్ వారు కూడా ఎంక్వైరీ చేసి ఈ దోషులు వెంటనే కఠినంగా శిక్షించాలని మేము గట్టిగా కోరుకుంటున్నాం వీళ్ళు ఇలాంటి జిమ్మికులు ఎన్ని చేసినా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఈ ఇరవై నాలుగులో అఖండ మెజారిటీతో ఆయన నగ్గి మళ్ళీ సీఎంగా అవుతారు వీళ్ళు చేసిన ఇలాంటి పనులన్నీ పాలు పనులన్నీ ప్రజలు గుర్తించుకుని వీళ్ళకి మొన్న వచ్చిన ఇరవై మూడు కాదు ఒకటి రెండు స్థానాల్లోనే రాకుండా చేస్తారు మొన్న వాలంటీర్ల విషయంలో ఏం చేశారు వాలంటీర్ పెన్షన్లు ఇవ్వకూడదని ఇంటింటికి ఆపారు ఆ వృద్ధులు వికలాంగులు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒకటే కక్ష పెట్టి కూర్చున్నారు ఎందుకంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు కదా ఓటు ద్వారా మేము ఏం చేస్తామని చూడండి నిరూపిస్తాం చంద్రబాబు నాయుడిని అత పతాహిల్లను తొక్కుతామని ప్రతి ఒక్కళ్ళ మాట మాట్లాడారు వాళ్ళందరూ ఆగ్రహంగా ఉన్నారని తెలిసి వాలంటీర్లకి నేను పదివేలు పెంచానని చెప్పాడు అంటే ఒక మాట నేడు దాన్ని దిద్దుకోవడానికి వంద మాటలు చెప్పడం చంద్రబాబు నాయుడికి బాగా అలవాటు ఈ విషయంలో జరిగిన నిన్న జరిగిన రాళ్ళ దాడే విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ దే ప్రధాన పాత్రని మేము గట్టిగా నమ్ముతున్నాం